సినిమా అంటేనే పెద్ద బిజినెస్. కోటి పెట్టి పది కోట్లు సంపాదించాలనే తన్లాట. కొత్త కొత్త స్టోరీలు కావాలి, మాయల గ్రాఫిక్స్ పెట్టాలి, తోపు యాక్టర్లు ఉండాలి, ఐటమ్ సాంగ్లు తీయాలి, బయటి దేశంలో పాటలు, గాల్లే ఫైటింగ్లు, నవ్వురాని జోకులు, గలీస్ మాటలు, ఓ ఇట్లా ఎన్నో ఉంటాయాయే. కానీ సినిమోళ్ళంతా ఒక దిక్కు, మన are Narayana Murthy sir ఒక దిక్కబ్బా. పెద్దన్న తీసిన కొత్త సినిమా గురించే ఇప్పటి వార్త.
గంత కష్టపడి అవ్వయ్యలు చదివిస్తే క్వశ్చన్ పేపర్లు లీక్ అయి పోరల బతుకులెట్ల బజాట్ల పడ్డాయో సినిమా తీసిండు మన మూర్తన్న. యూనివర్సిటీ పేపర్ లీక్ సినిమా ఇంకో పది రోజులైతే టాకీస్లకు రాబోతంది. ప్రొఫెసర్లు, మేధావులు, కవులు, కళాకారులు అన్నను తారీఫ్ చేసిండ్రు ఇంత మంచి కథతోటి తీసినందుకు. మేం తీయలేని స్టోరీ నువ్వు తీసినావు, నాకు మస్తు నచ్చింది, నేను పబ్లిసిటీ చేస్తా అని డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ సారు ముంగట్కచ్చిండుల్లా.
అంటే నొక్కబడే గొంతుల గురించి మాట్లాడడానికి ఒక గొంతు ఉంది, ఆ గొంతు అందరికీ వినపడాలి. ఆడటం ఆడకపోవటం అనేది తీసి పక్కన పెట్టి ఆయన వన్ మ్యాన్ ఆర్మీ. ఆయన దాంట్లో రాజు ఆయనే, సైన్యాధిపతి ఆయనే, సైనికుడు ఆయనే, అన్నీ ఆయనే.
హౌ మరి కథ, మాటలు, పాటలు, హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్ అన్ని సారే చూసుకుంటాడు. అందరి లెక్క లాభాలు చూసుకోడుల్లా. నలుగురికి అక్కరొస్తదా లేదా అన్నదే అన్నకు ముఖ్యం. వెనకటి ఎర్ర సైన్యం కాంచి ఇప్పుడు పేపర్ లీక్ దాకా పదొక్కటి ప్రశ్నించుడే మూర్తన్న సినిమాలు.
ఒక సినిమాలో క్యారెక్టర్కి మిమ్మల్ని అనుకున్నాం, కానీ నాకెవరు ఏం చెప్పారంటే ఆయన చేయరని చెప్పారు. మీరు రెమ్యూనరేషన్ ఆఫర్ చేసైతే are Narayana Murthy గారిని కొనలేరు అన్నారు.
ఇట్లా ఎంతో మంది ఆఫర్లు ఇచ్చిండ్రు, ఎంత అంటే అంతిస్తాం, మా సినిమాలు అగుపడితే చాలని. లేలే పైసల కోసం కాదు, పబ్లిక్ కోసమే యాక్టింగ్ చేస్తా అని పీపుల్స్ స్టార్ అనిపించుకుండబ్బా. ఏండ్లకేంచి ఎన్నో సినిమాలు తీసినా ఏకాన ఎన్కేసుకోలే. గివ్వే బట్టలు, రబ్బర్ చెప్పులు, ఆటోల ప్రయాణాలు.
ఇంతలా రాజీ పడకుండా బతకటం అందరి వల్ల సాధ్యం కాదు, నా వల్ల కూడా. నేను చాలాసార్లు రాజీ పడ్డాను.
మంచి మనుషులుగా బతకండి చాలు. బట్ నాకు సింపుల్గా కారు లేకుండా, ఇల్లు కట్టుకోకుండా, ఏం లేకుండా అలా ఉండకండి.
ఇరవై రెండు తారీఖు నాడు టాకీస్లకు వస్తది. పేపర్ లీకులు, పేదోళ్ళ కష్టాల మీద తీసిన ఈ సినిమా మంచిగా ఆడాలే. ఆల్ the best అన్నా.